ఈరోజు ఎందుకు మేము ఇంత అంటే ఎక్సైట్మెంట్ లో ఉన్నాం, ఎందుకు జ్యోతి?
చెప్పు.
నువ్వు చెప్పు.
ఎందుకంటే వర్షితకి ఇష్టమైన ప్రభాస్ మూవీకి వెళ్తున్నాం re-release కి.
ప్రభాస్ అంటే నాకు ప్రాణం గైస్. ప్రభాస్ మీద ఒట్టే చెప్తున్నా, నాకు ఎంత ప్రభాస్ అంటే ఇష్టం గైస్.
Hi guys, welcome back to Varsha cutie.
Welcome back to Varsha cutie.
ఈ రోజు ఎందుకు మేము ఇంత అంటే ఎక్సైట్మెంట్ లో ఉన్నాం, ఎందుకు జ్యోతి?
చెప్పు.
నువ్వు చెప్పు.
ఎందుకంటే వర్షితకి ఇష్టమైన ప్రభాస్ మూవీకి వెళ్తున్నాం re-release కి. అది చాలా అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయింది కదా. మా వర్షితకి ప్రభాస్ అంటే చాలా ఇష్టము.
చాలా ఇష్టం అన్నమాట.
అయితే ఆమెకు తెలియదు ఇంకా. మేము మార్నింగ్ నుండి చాలా ట్రై చేస్తే ఇప్పుడు దొరికినాయి టికెట్స్.
టికెట్స్ కూడా ఇప్పుడు ఇంతకు ముందే దొరికినాయి అనమాట.
మా వర్షితకు చూపించాలి, ఎట్లా ఫీల్ అయితే తెలియదు.
అసలు
ఆమె కొంచెం బయటికి వెళ్ళింది, ఇప్పుడు
వస్తుంది ఇప్పుడు. అంటే ఇంతకు ముందే స్కూల్ నుంచి వచ్చింది పాపం, సిక్స్ వరకు అనమాట. మేము ఎయిట్ ఫార్టీ ఫైవ్ షోకి పొద్దున్న నుంచి ట్రై చేస్తుంటే ప్రీమియర్ షోకి ఇప్పుడు దొరికింది. యాక్చువల్లీ రేపు రిలీజ్ థర్టీ ఫస్ట్.
మా వర్షిత మేమే ఇంత ఎక్సైట్ అవుతున్నాం అంటే మా వర్షిత ఇంత ఇంకెంత ఎక్సైట్ అవుతుందో అని తెలుసుకోవాలి.
మాకంటే ప్రభాస్ గారు మస్తు ఇష్టం, అంటే మా జ్యోతికి కూడా ప్రాణం అనుకో లిటరల్లీ ప్రభాస్ అంటే.
డార్లింగ్సే, లవ్ you డార్లింగే.
ఇప్పుడు స్టార్ట్ అవుతాం. యాక్చువల్లీ వర్షిత చెప్పిన ఆల్రెడీ అది ఎంత ఎక్సైట్మెంట్ గా ఫీల్ అయిందంటే ఆ వీడియో రికార్డ్ చేసేది ఉండే, కాకపోతే స్కూల్ డ్రెస్ లో ఉంది. ఆ స్కూల్ డ్రెస్ వీడియోస్ లో పడొద్దు అని చెప్పేసి వాళ్ళ మేడం స్ట్రిక్ట్ వార్నింగ్ అనమాట. సో అందుకని తెలీదు. కానీ వర్షితకైతే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది ప్రభాస్ అని చెప్పేసి. నేను ప్రభాస్ అని అంటే ఒక బాహుబలి రిలీజ్ అయినప్పుడు వర్షిత ఒక literally three and half four years పాప ఉంటుంది. మాకు ఒక అంటే మా డాడీ ఒక అంటే మా డాడీ ఇప్పుడు లేరు అనుకో, మా డాడీది ఒకటి జోక్ అయిందనమాట. ప్రభాస్ అంటే ఇష్టం అని మార్నింగ్ టు అంటే ఎన్ని షోస్ మొత్తం వన్ వీక్ మొత్తం.
డైలీ ఫోర్ షోస్ మొత్తం వన్ వీక్ మొత్తం థియేటర్లోనే మా డాడీ అయితే.
అప్పుడు గంగు వాళ్ళ డాడీ ఉండే అనమాట. మా ఇంటి పక్కన ఒక థియేటర్ ఉంటది, ఆ థియేటర్ లో గంగు వాళ్ళ డాడీ వర్క్ చేస్తుండే, టికెట్లు ఇచ్చేది. ఒకరోజు
డైలీ ఫోర్ షోస్ అల్లనే పోయి ఉంటుండే మా డాడీ అయితే.
ఒకరోజు గంగు వాళ్ళ డాడీ నాకు కాల్ చేసిండు, మంజమ్మ మీ డాడీ ఏంది రోజు అసలు ప్రభాస్ అంటే ఇంత ఇష్టమా, రోజు ఇన్ని ఇన్ని షోలు చూసేస్తుండే, ఎంత ఓపిక ఉందమ్మా మీ డాడీకి అని చెప్పిండు. మేమైతే మస్తు షాక్ అయ్యి లిటరల్లీ నవ్వినాం అనమాట. సో అంటే re-release అంటే అదొక ఎగ్జైట్మెంట్ అయిపోయింది ఇప్పుడు. ఆ సంధ్యా థియేటర్ అని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మొత్తం థియేటర్సే ఉంటాయి అక్కడ. అక్కడైతే అసలు పోస్టర్లు పెట్టి ఎంత హంగామా చేస్తారంటే re-release కి మస్తు ఉంటది, సూపర్ చూడడానికి కూడా. అంటే ఎంజాయ్మెంట్ చేయాలంటే అట్లా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది అనమాట. సో వర్షికి కూడా ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయని డిసిషన్ తీసుకున్నా. ఎన్ని రోజులు వీడియోస్ కూడా ఎందుకు రాలేదని అంటే వర్షికి ఎగ్జామ్స్ ఉండే, ఎస్ఏ వన్ ఉండే అనమాట. సో అందుకే ఒక వారం రోజులు వీడియోస్ పక్కన పెట్టినాం. ఫస్ట్ చదువు ఇంపార్టెంట్ కాబట్టి. సో ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి సో సినిమాకైతే తీసుకెళ్దామని, ప్రభాస్ అంటే ఇష్టం కదా మొత్తానికి అని చెప్పేసి పొద్దుటి నుంచి వెతుకుతుంటే ఫోర్ సంధ్య సంధ్య సెవెంటీ ఎంఎంలో దొరికినాయి అనమాట ఫైనల్లీ. అంటే వర్ష కోసం పొద్దున్న నుంచి ఎంత అసలు నిన్న నుంచి అంటే రేపు రిలీజ్, ఈరోజు ప్రీమియం షో. సో అందుకని చెప్పేసి
మా అక్క అయితే ఎప్పుడు వర్క్ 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 అంటది, కానీ ఈ రోజు అయితే మొత్తం టికెట్స్ టికెట్స్ వర్షని సర్ప్రైజ్ చేయాలి, టికెట్స్ టికెట్స్.
టికెట్స్ టికెట్స్ అని చెప్పేసి
ఇదే ఒక కనీసం ఒక మా ఒక సిక్స్టీ కాల్స్ దాకా చేసింది మా ఆయనకి, టికెట్స్ దొరికినాయా టికెట్స్ దొరికినాయా వర్షితని ఖుషి చేయాలని.
మరి ఉంటది కదా ఎంతైనా పాపం చదువుకుంటుంది
మా వర్షిత చూడాలి ఇప్పుడు మా వర్షిత ఏం చేస్తుందో.
చదువుకుంటుంది ఇంకా కొంచెం దాని మైండ్ కూడా ఫ్రీ అవ్వాలి కదా, ఊకే చదువు చదువు అనే పెట్టద్దు, కొంచెం ఎగ్జైట్మెంట్స్ ఫన్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి. సో మీకు కూడా చూపిస్తా అంటే re-release కి అబ్బా ఇంత హంగామా ఉంటుందా అంటే హైదరాబాద్ హైదరాబాద్ లో అంటే మనం వేరే వేరే థియేటర్స్ లో ఎట్లుంటుందో మనకు తెలియదు, మనం ఎక్స్పీరియన్స్ కూడా చేయలేదు.
హైదరాబాద్లో
హైదరాబాద్ లో re-release కి ఇంత ఎగ్జైట్మెంట్ ఉంటుందా, ప్రభాస్ గారికి ఇంత ఫ్యాన్ బేస్ ఉందా అని చెప్పేసి మీరే ఆశ్చర్యపోవాలి.
మాకైతే బాహుబలి వన్కి అయితే టికెట్స్ దొరకలేదు అసలు, సెకండ్ డే పోయినా కూడా దొరకలేదు, అట్లనే వచ్చేసినాం.
దొరకలేదు. ఆహా వర్షిత ఏంది టిక్ టాక్ రెడీ అయినా
సో గైస్, నేనైతే రోజైతే ప్రభాస్ సినిమా పోతున్నామంట అని మాట. మా అమ్మ టికెట్ బుక్ చేసింది కానీ చాలా సంతోషంతో నేను ఈ భూమి మీద ఉండలేకపోతున్నాను అనమాట. గైస్ ప్రభాస్
మెక్కుతుంది గాయ్స్, ఆపమని చెప్పండి ఫస్ట్.
ప్రభాస్ అంటే నాకు ప్రాణం గైస్. ప్రభాస్ మీద ఒట్టే చెప్తున్నా, నాకు ఎంత అంటే ప్రభాస్ అంటే ఇష్టం గైస్. మమ్మీ నా మనసు మీద ఒట్టే చెప్తున్నా, ప్రభాస్ చేయడు కానీ మనసు మీద ఒట్టే నీకు, కానీ ప్రభాస్ ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అమ్మ. నడురు గైస్, నేనైతే నలుగురు గైస్ ఇప్పుడైతే మేము సినిమా చూపిస్తాం, హంగామా వేసాం, అల్చాలు అల్చాలు చేసి మరి వచ్చేసాం అనమాట. భయ
వర్ష సినిమా చూస్తావా? అందరికి సినిమా చూపిస్తావా?
అందరికి సినిమా చూపిస్తా, దాంతో పాటు సినిమా కూడా చూస్తా. సో గైస్ మా అన్న అయితే వచ్చేసింది మాట. ప్రభాస్ ఇది ప్రభాస్ చీ మహేష్ బాబు గైస్ చూడండి.
మహేష్ బాబాయ్ అన్న
పెళ్లి సంబంధాలు చూస్తున్నాం గైస్, ఎవరన్నా అమ్మాయిని ఇచ్చే వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి గైస్, ఓకేనా?
కామెంట్ చేయండి. ఉట్టి అన్నం గైస్ వద్దు గైస్.
A few moments later.
So guys మేమైతే ఇప్పుడైతే బయలుదేరినాం గైస్. నేను మా అన్న మా పిన్ని వాళ్ళందరూ ఇప్పుడు కార్లో వస్తున్నారు అనమాట గైస్. ఇప్పుడైతే మేము మేమైతే స్టార్ట్ అయినాం అనమాట గైస్. చాలా చీకటి ఉంది గైస్. ఇక్కడ అయితే కుక్కలు నక్కలు అన్ని తిరుగుతున్నాయి అనమాట. పాములు కూడా చాలా ఉన్నాయి అనమాట గైస్. ఇక్కడైతే అంటే ఇప్పుడు మనం బాహుబలి వన్ సినిమా పోతున్నాం అనమాట గైస్. ఆడ పోయి రచ్చ రచ్చ చేసి వస్తాం అనమాట. ఇప్పుడు సంజయ్ థియేటర్కి అయితే పోతున్నాం అనమాట. ఒకటి శ్రీదేవి థియేటర్లోనా, అది ఏం థియేటర్ అని ఇంకొకటి సంధ్య థియేటర్ కాకుండా ఇంకొకటి
సంధ్య థియేటర్, దేవి దేవి థియేటర్. మూడు టికెట్లు అయితే అక్కడ ఉన్నాయి, మూడు టికెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. అక్కడ
మూడు టికెట్లు అక్కడ ఒకటి, మూడు టికెట్లు ఇక్కడ ఉన్నాయి అనమాట. ఆరుగురం పోతున్నాం అనమాట గైస్. మొత్తం అట్లా అలాగ అలాగా అలాగ అలాగ ఉందన్నమాట గైస్. మా పిన్ని, నేను, మా మమ్మీ, మా చెల్లెలు, మా అన్న, మా బాబాయ్ అయితే పోతున్నాం అనమాట గైస్. స్టేట్ అక్కడ పోయినాక మళ్ళీ వీడియో ఆన్ చేస్తా గైస్, ఓకేనా? ప్రభాస్ గైస్, ప్రభాస్ ప్రభాస్ చూడు, ఇదే ఉంది గైస్, అది చక్కగా అనిపిస్తలే. వావ్. సో హాయ్ గైస్, అందరికి మేమైతే బ్యానర్ వచ్చింది కదా, అంతా బాహుబలి అని రాసింది కదా గైస్. నా తల మీద పచ్చబొట్టు వేయించుకున్నా.
తమన్నా చేయి మీద
రేపు పొద్దున మీ టీచర్ వేస్తుంది నీకు పచ్చబొట్టు.
అరే ఎవరు పోతుర్రి?
ఇది చూడు, నువ్వు నేను
ఆ బాహుబలి ఫ్యాన్
నువ్వు మా ఇంటి బాహుబలి, మా ఇంటి బాహుబలి.
చిన్న ప్రభాస్ రాజు.
లోకాల మనుగడ ఒకే ఒక మానవుడి చేతిలో. ఆ శక్తి పేరే బాహుబలి.
జయ హే భారత
ఒకటి.
మహేంద్ర బాహుబలి.
శరీరం మంటల్లో కాలి కాలి బూడిదైపోయింది. వాడి ఆయువు అనంత విశ్వంలో ఆవిరైపోయింది. నా కళ్ళలో నెత్తుటేర్లు పొంగుతున్నాయి. ఎందుకు? నేను
అమరేంద్ర బాహుబలి.
అమరేంద్ర బాహుబలి అను నేను.
అమరేంద్ర బాహుబలి అను నేను అశేషమైన మాహిష్మతి ప్రజల ధన మాన ప్రాణ సంరక్షకుడిగా విధి నిర్వహణలో ప్రాణ త్యాగానికైనా వెనుకాడబోనని రాజమాత శివగామి దేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. బాహుబలి జయ హో!
సో గైస్ సినిమా అయితే ఫుల్ ఎంజాయ్ చేసిన మనిషి అయితే నాకు ఊరుకుంటాను కొంచెం. సో గైస్ మేము అయితే ఇంటికి అయితే వచ్చేసినాం గైస్. పోయేటప్పుడు ఎంజాయ్గా పోయినాం, వచ్చేటప్పుడు మొత్తం టైర్డ్ అయిపోయినాం గైస్.
ఎందుకు టైర్డ్ అయినా వర్ష?
అరిసి అరిసి నాకైతే ఫుల్
ఏమో
ఏం అరిచినాను మేము అరిచి అరిచి మా గొంతు
తలనొప్పి.
సినిమాకి ఎందుకు వచ్చినా?
పోయినాయి, గొంతు వస్తలేదు.
ఏ వర్షం వస్తుంది కదా.
నీ టెన్ ఇయర్స్ బ్యాక్ ఫిలిం ఇది ఎట్లుంది నీకు?
కొంచెం దగ్గర ఎరుగు అడగొచ్చు కదా.
ఒక ఒక గంట ఒక సీజన్ ఒక గంటలో చూపించిర్రు, కానీ ఒకటే టికెట్ల అన్ని సీన్స్ చూసినాం గైస్ మేమే.
నువ్వు ఇడికి రా, ఇటు వచ్చేయడం. రెండు సినిమాలు చూసి
రెండు
రెండు సినిమా.
రెండు సినిమాలు.
సినిమాలు చూసినాం.
ఒక ఫేవరెట్ డైలాగ్ చెప్పొచ్చు కదా ఎవరన్నా.
వర్ష
నాతో
కట్టప్ప సమరపైన
సారీ
అంటే రమ్యకృష్ణ అంటే ఇష్టమా? ప్రభాస్ చెప్పు రాజేష్.
నాతో వచ్చేదెవరు?
మనం ఇష్టపడే ఈ రోజు చెప్తే రొటీన్ ఉంటుంది, వేరే చెప్పాలి.
నీకు చెప్పు వర్ష, నీకు ఓల్డ్ సినిమాలో నీకు నచ్చిన డైలాగ్ చెప్పు.
తప్పు చేసావు
శివగామి అప్పుడే
రాజమాత
శివగామి.
అప్పుడే సినిమా చూసి మర్చిపోయినారా?
కట్టప్ప కట్టప్ప తప్పు చేసావు శివగామి.
శివ కాదు శివగామి. అక్కడ అసలు అరుద్దాం అనుకున్నాం కానీ చాలా పోలీసులు ఉండేసరికి ఏం అరవలేకపోయినాం. సైలెంట్గా పోయి బయట ఊరి లోపలికి వెళ్ళిపోయినాము.
ఎవరో అక్కడ యాక్చువల్లీ వేరే ఎవరో అంటే సెలబ్రిటీస్ కూడా వచ్చినట్టున్నారు. చాలా పోలీస్ అంటే ఉండనీయలేదు.
కాదు అనే కాదు, నేను జపాన్కి ఫోన్ చేసి ప్రవాసం రమ్మని అప్పుడే వచ్చింది, కానీ వీళ్ళకి చెప్తే వింటలేరు.
ఇంకా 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 ఇంకా
జ్యోతి నీకు నచ్చిందా మూవీ? ఆబ్వియస్లీ ఫ్యాన్ కాబట్టి నువ్వేమంటావు?
చాలా బాగుంది.
అసలు సినిమా ఇష్టం అనే చాలా బాగుంది అంటున్నావు,
చాలా బాగుంది.
ఎందుకు చూడు చూసిన ఏముంటుంది అయితే.
చూసినావా? మధ్యలో ఏమవుతుంది? ఆ ఇంకొకడు మా పక్కన కూర్చున్నాడు, ఆ డైలాగ్ రాకముందు కూడా డైలాగ్ చెప్తున్నాడు. మేము మొర్రాలని డైలాగ్ అంటే ఇష్టం. మళ్ళీ మధ్యలో ఇండియా గెలిచింది, ఇండియా గెలవని ఇండియా ఇండియా అంటే
ఇండియా
ఇండియా
అన్న బాహుబలి సినిమా లే అన్న ఇండియా గెలిచింది, ఇండియా గెలిచింది.
ఏడా ఏడా గెలిచిందో ఇంటర్వెల్లోనా?
ఇంటర్వెల్ తర్వాత.
అరే నేను అప్పటికి రాలేదు.
ఫైనల్ మ్యాచ్ గెలిచి వెళ్ళిపోయింది.
వర్ష వర్ష ఒక్క డైలాగ్ చెప్పరా ప్లీజ్ నా కోసం.
నాకు అన్ని డైలాగులు మర్చిపోయినా, నేర్చుకొని నేర్చుకొని. రేపు పొద్దున్న స్కూల్కి పోరంట గైస్.
సరే guys, bye guys, bye.
అలా అయితే
Thank you so much, love you all.
right.
Prabhas Prabhas fans ఎంతమంది ఉన్నారో అంతమంది ఈ లైక్ కి
కామెంట్
బాయ్ చెప్పంగానే
వీడియో.
రాజులకే రాజు ప్రభాస్ రాజు అని చెప్పేసి ఒక కమెంట్ చేయండి.
ప్రభాస్ రాజు.
మాకంటే ప్రభాస్ చాలా ఇష్టం. మేము అందుకే కష్టమైనా నష్టమైనా కష్టమైనా నష్టమైనా టికెట్ తీసుకుని వెళ్ళిపోవాలనుకున్నాం, వెళ్ళిపోయినాం.
దొంగ వెళ్ళిపోతుంది గైస్, దొంగ వెళ్ళిపోతుంది, దొంగ వెళ్ళిపోతుంది, దొంగ అప్పుడే గయబ్.
పిల్లలకు కాకపోతే చిన్న పిల్లలు కదా, వాళ్ళు కొంచెం ఏడుస్తున్నారు అంతే, మిగతా అంతా ఓకే. సూపర్ క్రౌడ్ ఉంటే మీరు కూడా అప్పుడప్పుడు బయటికి ఇలా వచ్చేసి మంచి మంచి సినిమాలు చూసి ఎంజాయ్ చేయాలి. అంటే ఆ సినిమాలు చూసి చెడిపోతారని పేరెంట్స్ ఉద్దేశం, కానీ అది కాదు. కనీసం వారంలో ఒక రిలాక్సేషన్ అయినా పిల్లలకి ఇవ్వాలి, ఎప్పుడు చదువు చదువు అని లేకుండా. అందుకే వర్షితని సినిమాకి తీసుకెళ్ళిపోయినా. అండ్ మా చెల్లి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా చెల్లి వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. So we are very happy. Thank you so much. ఈ లైక్ అంటే ఈ వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి.
ఈ వీడియో.
Thank you so much.
Do support always.
Love you all.